నిత్య అయితే junnu అడుగుతుంది. సో junnu పాలైతే ఇప్పటికి దొరకలేదు, కానీ junnu powder అయితే దొరికింది. సో ఈ పౌడర్తో నేను ఈరోజు junnu చేయబోతున్నాను. సో నిత్య ఏమంటుంది, ఈ రోజు నేనే చేస్తా మమ్మీ నీకోసం junnu అని అంటుంది. చేస్తావా నిత్య?
చేస్తా.
చేస్తావా? సో నిత్యని గైడ్ చేస్తాను, నేను చెప్తాను. ఓకే, సో నిత్యని అయితే నేను గైడ్ చేస్తాను ఎలా చేయాలో. సో తన చిట్టి చిట్టి చేతులతో, సో తన చిట్టి చిట్టి చేతులతో ఈరోజు అయితే junnu చేయబోతుంది. చూసేద్దాము. చేస్తావా?
చేస్తా.
బాగా చేయాలి.
ఓకే. ఓకే. చెప్పాలి.
చెప్తా. ఓకే.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసేయండి. <laughs> సో ఈ రోజు నిత్య చేసే junnu ఎలా వస్తుందో చూసిద్దాము.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
నిత్య, ఇప్పుడు ఏం రెసిపీ చేస్తున్నావు?
Junnu recipe.
ఇందులో ఏం మిక్స్ చేస్తావు?
Junnu powder, మిరియాలు, ఇలాచి,
ఓకే,
బెల్లము, ఎండు పొడి చేసుకోవాలి.
అయిపోయిందా నిత్య?
అయిపోయింది.
పౌడర్ రెడీయా?
రెడీ. చేసుకున్నాం.
నెక్స్ట్ ఏం చేయబోతున్నావు?
బెల్లం.
బెల్లం ఏం చేస్తావు?
వేసేనా?
నెక్స్ట్
పాలు.
పాలు ఏం చేస్తావు?
పోస్తా.
పోసేస్తావా?
పోసే. కలుపుతూ ఉండాలి.
సో బెల్లం కరిగే వరకు కలుపుతూ ఉండాలా?
కరిగిందా బెల్లం నిత్య?
కరిగింది.
ఇప్పుడు ఏం వేయాలి అందులోకి?
ఏమేయాలా? Junnu పౌడర్ వేసేద్దాం.
అమ్మా
ఇంకా చేస్తాం. Junnu లేకుండా మిక్స్ చేయాలి.
నిత్య స్మైల్ చేయొచ్చు కదా.
కొట్టేశారు. Fantastic, super, mind blowing, unbelievable.
నువ్వు చేస్తున్న ఫస్ట్ రెసిపీయా?
అవును,
వావ్, బాగా చేసావు నన్నా.
ఇలాచి పౌడర్ మిక్స్ చేయాలి.
ఓకే,
అవ్వ పట్టుకోవాలి.
ఏం పెట్టుకోవాలి?
అవ్వన్ తిని పట్టుకోవాలి. 20 మినిట్స్ పట్టుకోవాలి. 30 మినిట్స్ తర్వాత ఓపెన్ చేయాలి.
సో నిత్య అయితే ఫస్ట్ టైం junnu recipe చేస్తుంది.
నేను చేస్తున్నా.
సో నిత్యనే చేస్తుంది. సో ఫస్ట్ అయితే ఇవన్నీ కూడా మిక్స్ చేసేసేసి స్టీమ్ పెట్టేసింది. సో ఒక 20 మినిట్స్ తర్వాత ఎలా ఉందో చూసేద్దాము. సో మన వ్యూవర్స్ కోసం ఇప్పుడైతే నువ్వు వీక్ డేస్ చెప్తావా?
చెప్తా.
చెప్పే, వీక్ డేస్ ఏంటివి?
Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday.
Very good, very good, very good. సరే, మంత్ నేమ్స్ చెప్తావా? మంత్స్ నేమ్స్ ఏంటివి?
January, February.
చెప్పు.
January, February, March, April, May, June, July, August, September, October, November, December.
October తర్వాత ఏంటిది చెప్పు చెప్పు.
December.
మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పాలి అయితే. Once more.
January, February, March, April, May, June, July, August, September, October, November, December.
So December, yes correct. Nithya, junnu cook అయిపోయిందా? ఏది చూపించు. వావ్, కుక్ అయింది కదా, కొంచెం లూజ్గా ఉంది. ఏం చేయాలి ఇప్పుడు దీన్ని?
ఫ్రిడ్జ్లో పెట్టాలి.
యా,
బిడ్డ పెట్టి తినాలి.
ఓకే.
1 మంత్ తర్వాత కట్ చేసుకొని తినాలి.
ఓకే. నువ్వు చేసిన junnu recipe cut చేద్దామా?
కట్ చేద్దాం. junnu recipe అంటే చాలా బాగుంది.
బాగుందా?
మీరు కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి.